ఆలోచిస్తారేంటి? అరే
మూడు సార్లు మూడు అట్లు.
మూడు ఇంకో రెండు అట్లు ఎత్తే అయిపోతుంది.
బాగా కలిపక్క. కాదు, అట్టు లావుగా వచ్చేస్తుంది, పలసగా రావట్లేదు.
ఇదేం మందపాటి ఇచ్చారమ్మా.
అది తిరగడానికి, అట్టేయడానికి కాదు.
కింద ఏమైనా మంట పెట్టామనుకున్నావు పోయికి.
అబ్బో, ఎత్తాడు ఎత్తాడు, అంతే అంతే అంతే.
మీరు ప్లేట్ అటేపు పెట్టాలి కొద్దిగా.
అచ్చా.
ఆహా.
కొంచెం ప్లేట్ పక్కకు పెట్టుకోండి.
ప్లేట్ పక్క అటువైపుకి పెట్టుకోవాలి,
ఏ ఇలా అయితే
ఇంక మాట్లాడకండి, ఎవరు ఎవరు మాడతారు.
ఎడం వైపుకి పక్కకి.
అక్కయ్య, ఏ ఎవ్వరు మాట్లాడకూడదు ఇంకా అలా మాట్లాడితే
ప్లేట్ పక్కకు పెట్టు.
నాలుగు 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 నాలుగా
కాదే చెప్పాలిగా.
ట్విస్ట్ అయిపోద్ది ఆట.
ప్లేటు
నాలుగా.
ప్లేట్ కరెక్ట్గా వేసేటప్పుడు కింద పెట్టుకుంటున్నారు, అవి ఎక్కడే పడిపోతుంది.
ఈ పైన
ఎన్నిసార్లు లెక్క పెట్టారా?
అంతే, వాళ్ళు అంతే
4 4 అయింది.
లాస్ట్ ఇదే
ఆడినప్పుడు అలాగే అసలు పడేది కాదు.
ఐదోసారి.
ఐదోసారి.
టైం ఉందా?
ఇంకో రాము గారు.
అసలు మెంటల్ది మెంటల్ది మెంటల్ ఇలాంటి మెంటల్ రాలా రాలా అంట.
రాలా రాలా.
మెంటల్ మెంటల్ దాని పక్కన కూర్చున్నట్టు.
అంతే అంతే అంతే.
కుమారి గారు ఆగండి, స్టూల్ మీద కూర్చుంటారు.
కనబడట్లేదంట.
అయితే అందరి కింద కూర్చోలే, మౌదం చేయలేకపోతే గొడవ లేదు.
మీ అదృష్టం వేసుకోవాల్సిందే.
అందరం వేసుకోవాలి వాళ్ళు.
అంతే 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 అంతే.
సెన్స్ తెలిసిపోయిందా మీకు?
Very good, very good, very good, very good.
రేపు తీసుకుందాం watch మిక్సీ జార్.
మెల్లగా మెల్లగా.
అలా అనకూడదంటగా.
మాట్లాడకూడదు.
పర్లా పర్లేదులే.
లోపల ఏమనుకోవాలి తెలుసుగా కుమారి గారు, లోపల ఏమనాలి తెలుసా?
స్పెషల్ ఎఫెక్ట్ అని చెప్పి స్టీల్ బ్యాకలు తెచ్చింది మా కోసం.
తెలుస్తుంది.
నాలుగు నాలుగు నాలుగు.
చూసారా?
లేవడం తెలుస్తుంది కానీ
కాదు
లేవడం
జారిపోతున్నాయి.
కాదు, ఈమెకి పెనం మీద అటు
కళ్ళు కనపడట్లేదు, ఉంటున్నాయో లేవో
అయిపోయింది.
ఎన్నట్లు వచ్చాయి ముగ్గురికి?
తెలియట్లేదు.
3 వచ్చాయి. ఓకేనా?
ఒకటి
1,
ఒకటి ఒక అట్టు.
వెయ్యాలి అనండి. రాము వెయ్యాలి,
కనబడుతున్నాయో అని చెప్పండి.
2,
రాము వెయ్యాలి, రాము వెయ్యాలి. ఉల్లట్ట
3.
మూడుకి మూడు వచ్చినాయి.
అదే అసలు
నాలుగు.
నీ కంగారు మండిపోని అగని పెట్టు.
ఎలా వేసినాడు ఆయన తింటాడు అందుకే.
అయ్యయ్యో.
ఒకటి వచ్చింది.
అయిపోయిందా?
ఏం తెలియట్లా.
కూర్చోండి, కింద కూర్చోండి.
1
ఎగరేయండి. ఈవిడ మరీ పేపర్ రోస్ట్ ఇప్పుడే తిరిగేసేస్తుంది. రెండు. ఏమండి, ఇంకొంచెం ఇంకొంచెం మాకు ఎర్రగా కాలాలి.
2. అది ఎర్ర తింటుంది, ఎర్రగా కావాలి.
వచ్చి రాజేశ్వరరావు గారు చాలా టైం ఇచ్చారు, మీరు నిదానంగా వేసుకోండి అట్టు.
3. అన్ని గుచ్చాక
ఆయన నిదానంగా ఉన్ని వేసేసి పంపేటట్టుంది.
అంతే, ఆ టైం ప్రకారం వచ్చి తిని వెళ్ళిపోవాలి అంతే, లేకపోతే పంపేద్ది ఫస్టే.
ఎన్ని నాలుగైపోయినాయా?
ఇంకొకటే ఉంది.
సగం సగం మొక్క అయినా పంచుకోండి.
బాగానే పోజేస్తున్నావు ఈ పోజేళ్ళు.
ఫోన్ చేయడం
జీరో పోయ్, ఇది మాత్రం సరుకు గిఫ్ట్ ఇవ్వాల్సిందేరా.
అన్నట్టు ఫస్ట్ సౌండ్ వచ్చింది అంతేగా.
ఇది బాగానే వస్తుంది, అల్లుడికి వేయాలి.
లేకపోతే ఇంకా ఎవరికాలు
ఒకటి.
ఒకటి,
వేసేస్తారు. నిజమే, కళ్ళు మూయడమే బెటర్. తెరిస్తే అంత వేసేస్తారు.
నీ కూతురికి.
రెండు. వారం రోజులు ఫస్ట్.
గిరిజ. 3.
మూడు.
ఒక కూతురికి పెళ్ళైన కాబట్టి చాలా అనుకుంటున్నారు. కౌంటింగ్ తేడా.
అమ్మో, ఎక్కడైనా ఫ్రెండ్ కానీ ఆటకాడ
ఐదు.
అయిపోయింది.
ఫ్రెండ్ కాదన్నది సరువు గారు అక్కర్లేదు ఇంకా పొయ్యి వెలిగించలేదు.
రెండే.
ఒర్రి వెలిగి ఏకంగా దిబ్బరొట్టేస్తుంది అనుకుంటా, అంత దగ్గర కంటుంది.
నాకు మూకుట్లో లావుగా వేసుకోవడం ఇష్టం.
అదే వేసుకోమ్మా, నువ్వే వేసుకో. శైలు లేపు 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 లేపు.
అమ్మో.
రాలా. దొంగ మొహం అట్టకడితే రాలా.
కమ్మగా. అమ్మయ్యా.
అదే.
రాలేదు.
నాకు అర్థమైంది, నేను ఊరుకునలేదు కదా.
అదిగో పోయింది. రాలా.
ఉంది కానీ ఈ జ్ఞానం బాగాలేదు.
రాలేదు.
నాలుగు. ఆరు. పెనమేమో చాలా పెద్దది, మీరు అక్కడే గీకుతారేమిటి?
ఇంకెక్కడ గీకడం? ఎంత గీకావు?
కనీసం పలచడదు.
గారు కూడా పొయ్యి వెలిగించలేదు.
లెక్కేటమ్మా, అంతే అంతే. ప్రసన్న ఎత్తు ఎత్తు.
స్టార్ట్. అంతే, ఇంక అలా ఎత్తడం అంతే. 1
పెద్ద పెద్ద పెనమిచ్చి ఉపయోగించుకోవడైనా సరే అసలు.
2, 4, 3.
3 3 10 సార్లు వేస్తున్నారు అందరూ.
అర్థం లేకుండా ఆడుతుంది, మనమేమో పీకలేకపోతున్నాం.
వచ్చేసి 5.
అదేంటి?
ఏమ్మా, మీ వాటర్ దగ్గర సర్ది పెట్టాన్ని.
రెడీ 1.
ఏయ్, 4.
అంతే.
ఏంటొచ్చి వచ్చింది?
అమ్మని అమ్మ, 2.
రాలా. వచ్చింది వచ్చింది. అందుకే అమ్ములు గారు పెట్టిన ఆట ఇది.
అట్లన్నీ అదే అందుకే.
మూడోది అయింది, నాలుగోది అయిపోయింది, అంతే అయిపోయింది.
పడిపోయింది. రాలా.
ఐదో గంట అయినలేదు అట్టు.
ఏ 5, 5 అయిపోయింది.
వచ్చింది వచ్చింది. ఒకటా.